అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part one twenty three. Bobby ఎక్కడికి వెళ్ళారు, నీకెలా ఉంది అంటూ చుట్టుముట్టారు ఇంట్లో వాళ్ళంతా. వాళ్ళ కంగారుని చూసిన అంజు ఇంట్లో వాళ్ళ ప్రేమకి మురిసిపోతూ మీ భయ్య బయటకు తీసుకెళ్లాడు అంటున్న అంజుని నవ్వుతూ చూస్తూ ఓకే బాబీ సంతోషం, ఐషు బాబీకి కాఫీ తీసుకురా అంటూ పంపించాడు శివ. బావగారు ఏమన్నారక్క అంటూ అంజు పక్కన కూర్చుంది హిమ. ఏమనలేదు హిమ. చెప్పలేదని కోపంగాని రాలేదుగా? అలాంటిదేం లేదు. అయితే నిన్ను కోప్పడలేదంటే కోటింగ్ మాకు పడుతుందేమో అన్నాడు శౌర్య. ఏంట్రా నువ్వు చెప్పేది అంటూ కంగారుగా అడిగాడు శివ. భయ్యా గురించి కొన్ని రోజుల్లోనే నాకు అర్థమైంది, నీకు తెలీదా? పడితే అటు బాబీకైనా పడాలి, లేకపోతే మనకైనా పడాలి. బాబీ సేఫ్గా ఉంది కాబట్టి కోటింగ్ మనకే పడుతుంది అంటున్న శౌర్య మాట నిజమైనట్లుగా శివ అన్న పిలుపు కంచుకంఠంతో వినబడగానే ఒక్కసారిగా అందరూ ఉలిక్కిపడ్డారు. రేయ్ శివ, భయ్యా పిలుస్తున్నాడు వెళ్ళు అంటూ నవ్వుకుంటున్నారు దివి హన్షి. మీకు నవ్వులాటగా ఉందా? ఇప్పుడు వెళ్తే నాకు బ్యాండ్ బజావో చేస్తాడు. బాబీ నువ్వైనా చెప్పొచ్చు కదా అని గోమగా అడుగుతుంటే అంజుకి బాధగా అనిపించి okay Shiva you don't worry అని హామీ ఇచ్చి హర్ష రూమ్కెళ్ళింది. అంజు ల్యాపీలో వర్క్ చేస్తూ తల ఎత్తకుండానే నువ్వేంటిక్కడా అన్నాడు సీరియస్గా. వాళ్ళ తప్పేం లేదు, శివని ఏమనకండి. షడాప్ వైఫీ, గెట్ అవుట్ అంటూ అరిచాడు. అతని అరుపుకి భయపడి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే చిటికేశాడు. వెనక్కి తిరిగి చూసింది. వితిన్ సెకండ్లో నీ ముద్దుల మరిదిని నా రూమ్లో ఉండాలని చెప్పు అంటూ నా హర్ష మాటలకి సరే అన్నట్లు తలూపి కిందకెళ్ళింది. సెకండ్లో నువ్వు తన రూమ్లో ఉండాలంట అని డల్గా చెప్పగానే అంజు చెప్పడమే ఆలస్యం, ఒక్కో అడుగు ఫాస్ట్గా వేసుకుంటూ హర్ష రూమ్కి వెళ్ళాడు. హర్ష రూమ్ రాగానే డోర్ దగ్గర టెన్షన్గా కాలు లోపల పెట్టాలా వద్దా అని తడపటాయిస్తూ ఉండగా గెటిన్ అన్నాడు గట్టిగా. హర్ష వాయిస్కి చెమటలు పట్టేస్తుంటే ఇక లోపలికి వెళ్ళి భయంగా నిలబడ్డాడు. హర్ష లాపి పక్కన పెట్టి శివ ముందుకు వచ్చి నిలబడగానే భయంతో సారీ భయ్యా అన్న మాట బయటకు రాకముందే ఫ్లోర్ మీద పడ్డాడు శివ. బలంగా కొట్టిన చెంపదెబ్బకి చెంపపై చేయి పెట్టుకొని బిక్కుబిక్కుమంటూ చూస్తున్న శివని అతడి పాయింట్కి ఉన్న బెల్ట్ని తీసి ఐదారు వాతలు పెట్టి ఇంకోసారి ఏ విషయమైనా నా దగ్గర దాచాలని చూసావనుకో ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే. ఇంకోసారి ఇది రిపీట్ అయితే మాత్రం నీ బాడీలో ఏ ఒక్క అంగం పని చేయకుండా చేస్తాను అన్నాడు సీరియస్గా. సరే అని బుద్ధిగా తలూపి అన్న కొట్టిన దెబ్బలకి ఒళ్ళు పులిసిపోతుంటే అమ్మ అయ్యా అనుకుంటా బయటికి వచ్చిన శివని అందరూ తల తిప్పి చూశారు. అమ్మో, ఇప్పుడు నన్ను కొట్టాడని తెలిస్తే అందరి ముందు పరువు పోతుంది, నార్మల్గా ఉండడానికి ట్రై చేస్తా అనుకుంటూ స్టైల్గా జేబులో చెయ్యి పెట్టుకుని నడుస్తున్నాడు. కానీ అడుగు తీసి అడుగు వేయలేకపోతున్నాడు. అంత నొప్పిని కూడా భరించుకుంటూ పెదాలపై ఫేక్ స్మైల్ పులుముకొని కిందకి వెళ్ళి హాయ్రా అని చెయ్యూపి ఏంట్రా అలా చూస్తున్నారు అన్నాడు శౌర్యాని మిగతా వాళ్ళని చూసి. భయ్యా ఎందుకు పిలిచారా అనింది దివి. ఏముంది, బడిత పూజ చేసినట్లున్నాడు అన్నాడు అర్జున్. బావా మా భయ్యా నన్ను కొట్టడమా, నెవర్ అన్నాడు బిల్డప్గా. మరి రూమ్కెందుకు పిలిచినట్లో? ఎందుకంటే బాబీ విషయం నాకు ఎందుకు చెప్పలేదు అని నన్ను పక్కన కూర్చోబెట్టుకొని అడిగాడు. ఇంకోసారి చెప్పకుండా ఉండకూడదు అని ప్రేమగా చెప్పాడు అని చెబుతున్న శివ మాటలకి నాకు తెలిసి వీడి మక్కలు విరగ్గొట్టినట్లున్నాడు అనుకుంటూ ముసిముసిగా నవ్వుకుంటున్నాడు శౌర్య. ఏంట్రా అలా నవ్వుతున్నావు? నేను చెప్పేది అబద్ధం అనుకుంటున్నావా? లేదురా నిజమే అనుకుంటున్నాను అని భుజంపై చేయి వేయగానే అబ్బా అంటూ అరిచాడు. అదేంట్రా ఇలా ముట్టుకోగానే అంత గావుకేక పెట్టావు? అదేం లేదు, రాత్రి గోడ గోడ తగిలింది అంటూ కవర్ చేశాడు శివ. ఓహ్ బాగానే కవర్ చేస్తున్నావు అంటున్న శౌర్య మాటలకి అందరూ ఒక్కసారిగా నవ్వేశారు. అంతలో శౌర్య అన్న పిలుపు వినిపించింది. శివ ఫేస్లో కన్నింగ్ స్మైల్ వచ్చి చేరింది. ఆహా ఇప్పుడు నిన్నే పిలుస్తున్నాడు, వెళ్ళరా, ఇప్పుడు నీకుంటుంది భయ్యా చేతిలో. లోపలికి వెళ్ళాక నువ్వు చూడని లోకాలు దిక్కులని ఫ్రీగా చూపిస్తాడు, వెళ్ళు వెళ్ళు అంటూ నవ్వుతున్న శివ మాటలకి గుర్రుగా చూస్తూ హర్ష రూమ్కి వెళ్ళాలంటే వణికిపోతోంది అతనికి. అంజలిని రిక్వెస్ట్ చేస్తున్నట్లుగా చూసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. చూస్తున్న అంజలికి పాపం అనిపించింది. ఆఫ్టర్ సమ్ టైం బయటకు వచ్చిన శౌర్య అందరి ముందు పరువు పోతుందని లోపల ఎంత నొప్పి పెడుతున్నా భరించుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోతుంటే, ఏంట్రా అలా వెళ్ళిపోతున్నావు, భయ్యా కోటింగ్ బాగా ఇచ్చాడా అని వెటకారంగా నవ్వాడు. రేయ్ నీ సంగతి ఇప్పుడు కాదురా, మరి ఇంకెప్పుడు చెబుతావు అన్నాడు శివ. టూ డేస్ ఆగాక చెబుతా అని పళ్ళు నూరుతూ తన రూమ్కి వెళ్ళిపోతుంటే భయ్యా అన్నాడు శివ. వెనక్కి తిరిగి చూశాడు శౌర్య. ఓహ్ కొట్టిన దెబ్బలు మానిన టూ డేస్ తర్వాత చెబుతావా అని నవ్వుతుంటే, రేయ్ శివ నిన్ను అనుకుంటూ టేబుల్పై ఉన్న ఫ్లవర్ వాస్ తీసి శివ మీదకి విసరగానే శివ అక్కడి నుండి కుంటుకుంటూ పారిపోయాడు.
అబ్బా అని షోల్డర్ నొప్పి పెడుతుంటే రాస్కెల్ అని తిట్టుకుంటూ వెళ్తున్న శౌర్యను చూసి, బాబీ మా భయ్యాని రూమ్కి తీసుకెళ్ళి కాపడం పెట్టు అని అతని రూమ్కి తుర్రుమన్నాడు శివ. ఇడియట్ అని నవ్వుకుంటూ లోపలికెళ్ళాడు శౌర్య. హర్ష సీరియస్గా ఉన్నాడని భయపడి ఎవరు అటువైపు కూడా వెళ్ళలేదు. వెళితే ఎక్కడ కొడతాడో అని. అంజు మార్నింగ్ నుండి అతను తినలేదని మేడ్ హెల్ప్తో హర్ష రూమ్కెళ్ళింది. నువ్వు వెళ్ళు అనింది రూమ్ రావడంతో. డోర్ నాక్ చేయాలంటే భయం వేస్తుంది, కానీ తప్పదు. మార్నింగ్ నుండి తినలేదు అనుకుంటూ మెల్లగా డోర్ ఓపెన్ చేసి వర్క్ బిజీలో సీరియస్గా ఉన్న హర్షని చూసి అతని పక్కన కూర్చుంటూ గోరుముద్దలు కలిపి అతని నోటి ముందు పెట్టింది. సీరియస్గా ఓ చూపు చూశాడు. హిహిహిహి అని ఒక వెర్రి నవ్వు నవ్వింది. మళ్ళీ తల తిప్పేశాడు. అతను ఫేస్ ఎటు తిప్పితే అటు తిరిగి ముద్ద అతని నోటి ముందు పెడుతుంటే నోరు తెరవట్లేదు హర్ష. ఆయాసం వచ్చి అక్కడే చైర్లో కొలబడింది. ఆమెను లేపి అతని ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. నవ్వింది అంజు. నువ్వు తిన్నావా అన్నాడు. తినలేదు అని చెబితే తిడతాడని తిన్నానని అబద్ధం చెప్పింది. నేనంటే భయం పోయిందా వైఫీ? అబద్ధాలు కూడా చెబుతున్నావు? నిన్ను కోప్పడట్లేదు అంటే నీ మీద కోపం లేనట్లు కాదు, అర్థమవుతుందా? ఇంకోసారి తినకున్నా తినలేదని అబద్ధం చెప్పావనుకో ఒళ్ళు వాచిపోయేలా వాత పెడతా అని హార్డ్ టోన్తో చెప్పి ప్లేట్లో ఉన్న ఫుడ్ని అంజు నోటికి అందించాడు. ముందు మీరు తినండి అనింది. కాల్ చేసేలాగా చూశాడు. దెబ్బకు మౌత్ మ్యూట్ చేసుకొని గమ్మున తినేసి ప్లేట్లో ఉన్న ఫుడ్ మొత్తం ఫినిష్ అయ్యాక మరి మీకు అనింది మూతి ముద్దుగా పెట్టి. పెదాలపై చిన్నగా పెక్కిచ్చి పద అన్నాడు. ఇక అతనితో పాటు కిందకొచ్చింది అంజు. అందరూ లంచ్కి హర్ష కోసం వెయిట్ చేస్తుండడంతో తను కూర్చోగానే నీలిమ అందరికీ వడ్డించింది. అంజు ఆల్రెడీ తిన్నానని వడ్డించడంలో తనకి హెల్ప్ చేస్తుంటే ఇంట్లో మేడ్స్ లేరా అంటూ అరిచాడు హర్ష. అతడి అరుపుకి ఉలిక్కిపడి సర్వ్ చేసేదల్లా అలాగే ఆగిపోయింది. నీలిమ కూడా వడ్డించలేదుగా. మేడ్స్ వడ్డిస్తుంటే అందరూ కలిసి లంచ్ చేశారు. అందరూ ఉన్నారు కానీ శివ, శౌర్య ఇద్దరూ కనిపించలేదు. ఒక రూమ్ నుండి ఐషు, ఇంకో రూమ్ నుండి హిమ ఇద్దరు వచ్చి భర్తలకి ప్లేట్లో రైస్ పెట్టుకొని వెళ్తుంటే ఆగండి అన్నాడు. పెదరాయుడి మాటలకి అక్కడే ఆగిపోయారు. అంత అవసరమేమీ లేదు, ఇక్కడే తింటారో పిలుచుకురండి అన్నాడు సీరియస్గా. సరే బావగారు అని వినయంగా చెప్పి పిలవడానికి లోపలికెళ్లారు. ఇక అంతలో హర్షిత్ ఏడుపులు వినిపిస్తుంటే అంజు పరిగెత్తుకుంటూ వెళ్తుంది. హర్షకి కోపం వచ్చి ఆమె చేయి పట్టి అతని ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. అందరి ముందు అలా కూర్చోబెట్టుకున్న హర్షని బిక్కమొహం వేసుకుని చూస్తూ ఉంది అంజు. ఏంటి, ఇంట్లో మనుషులు లేరా? పరిగెత్తుకుంటూ వెళ్ళాలా? మూసుకొని కూర్చో, కదిలావంటే కాళ్ళు విరుగుతాయి అని సీరియస్గా చెప్పి ఎదురుగా ఉన్న మెయిడ్ని షార్పుగా చూశాడు. అతని చూపులకి భయపడి అక్కడి నుండి హర్షి దగ్గరికి వెళ్ళింది. ఆరుషితో ఆడుతూ టాయ్ గురించి అరిచాడు బుడ్డిగాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.